హాయ్
హాయ్ అండి. హాలిడేస్కి మా పిల్ల గ్యాంగ్ మొత్తం అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాము.
అక్కడ మేము చేసిన అల్లరి అంతా ఇంత కాదు.
ఈ వీడియోలో అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మేమేమి చేసామో చూసేద్దాం రండి. పిల్ల గ్యాంగ్ అంతా కలిసి రాముడు సీత అయితే ఆడుకుంటూ ఉన్నాం అనమాట. ఆ సీత చిట్టి ఎవరికైతే వస్తుందో వాళ్ళ యాక్టింగ్ చూడాలి, మామూలుగా చేయరు. ఇంకా అలా గేమ్లో మొత్తానికి నన్నే ఓడిచ్చేసి మా పిల్ల గ్యాంగ్ అంతా విన్ అయిపోయారు.
సీత ఎవరంటే
అందరికన్నా లీస్ట్ మార్క్స్ నాకే వచ్చాయి.
అదేంటో నాకు సీత చీటీ వచ్చిన ప్రతిసారి దొరికిపోతూ ఉంటాను.
మీ చిన్నప్పుడు మీరు కూడా ఇలానే ఆడారా? కమెంట్ చేసి చెప్పండి.
ఇంకా పిల్ల గ్యాంగ్ అందరికీ ఆకలిస్తుంది కాబట్టి పెద్దవాళ్ళంతా కలిసి వంట చేయడం అయితే స్టార్ట్ చేశారు.
చూడండి, పులావ్ లాగా అయితే చేస్తున్నారనమాట. ఇంకా దీనిలోకి మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి బాగా వేయించి ఉడికించి పక్కన పెట్టిన మిల్ మేకర్స్ని యాడ్ చేసి తర్వాత సరిపడన్ని నీళ్లు పోసి నానబెట్టుకున్న రైస్ని అయితే దానిలో యాడ్ చేశారు. ఇంక ఈ పలావ్ కుక్ అయ్యేలోపు సపరేట్గా చికెన్ కర్రీని అయితే చేశారు. ఈ వంట మొత్తం పూర్తిగా కట్టెల పొయ్యి మీదే చేశారు. మొత్తానికి పెద్దమ్మలు పిన్నులు అందరూ కలిసి తలా ఒక చెయ్యేసి వంట మొత్తం కంప్లీట్ చేశారు.
ఇంకా అలా అందరం లంచ్ చేసి కాసేపు అలా రెస్ట్ తీసుకొని
అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇంకొక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట.
Birthday celebrations.
దారిలో వస్తూ పెద్దమ్మ వాళ్ళు ఉంటే వాళ్ళని పలకరించి అక్కడే చెట్టుకు మామిడికాయలు ఉంటే కోసుకొని మామిడికాయలతో పాటు ఆ పక్కనే ఉన్న మల్లెపూలు అయితే మా పిన్ని వాళ్ళు కోసారు.
ఇంకా అలా వెళ్తూ
అక్కడ తెలిసిన వాళ్ళందరినీ పలకరిస్తూ అలా చివరికి ఇంటికైతే వెళ్ళాము. ఇంకా మల్లెపూల్ని అమ్మమ్మ వాళ్ళైతే మాల కట్టారు. ఇంకా మా పిల్ల గ్యాంగ్ ఆ మామిడికాయని తీసుకొచ్చి కొంచెం అక్కడక్కడ ఘాట్లు పెట్టి ఉప్పు కారం మామిడికాయ ఒక కవర్లో పెట్టి పెద్దమ్మకిచ్చి నలగొట్టించారు. కొంచెం ముక్కలు ముక్కలు అయిన తర్వాత అవి తీసుకొని అందరికీ నోరూరిస్తూ తింటూ ఉన్నారు.
చెల్లెళ్ళు ఆ మామిడికాయ ముక్కల్ని అందరికీ పంచుతూ ఉన్నారు.
ఇంకా నేను కూడా ఒక ముక్క తీసుకుని తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది, పుల్ల పుల్లగా ఉప్పుగా కారంగా.
మా చెల్లెలకి ఎక్కడ లేని ఐడియాస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా అక్కడ పూలు ఉంటే కోసుకొచ్చి చూడండి నాకు ఎలా పెట్టారో.
Yes, turning turning.
ఇంకా నేను కూడా వాళ్ళిద్దరికైతే ఫ్లవర్స్ పెట్టాను. చూడటానికి చాలా బాగున్నారు చూడండి.
ఇంకాసేపు అక్కడ ఏదో కాయలు దొరికితే అవి మా చిన్నప్పుడు ఇయర్ రింగ్స్ లా పెట్టుకునే వాళ్ళమని పెద్దమ్మ వాళ్ళు చెప్తే మేము కూడా తీసుకొచ్చుకొని అలా ట్రై చేసాము.
ఇంకా మమ్మీస్ అందరూ మమ్మల్ని సర్ప్రైజ్ చేయడానికి చికెన్తో ఒక స్నాక్ ఐటమ్ అయితే ప్లాన్ చేశారు. అదేంటంటే
ఫుల్ చికెన్ తీసుకొచ్చి దానికి మసాలా అంతా పట్టించి బాగా మ్యారినేట్ చేసి దాన్ని అరిటాకులో పెట్టి
పైన సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసి దాన్ని బొగ్గుల మీద కాల్చి
ఫుల్ తందూరి చికెన్లా అయితే చేశారు. ఇంకా అది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దాన్ని నీట్గా అరిటాకులో సర్వ్ చేసి దాని మీద ఆనియన్ అండ్ లెమన్తో గార్నిష్ చేసి మా పిల్ల గ్యాంగ్ అందరినీ పిలిచి రౌండ్గా కూర్చోమన్నారు. ఇంకందరం తలా ఒక పీస్ తీసుకొని తిన్నాము. ఇంకా దాని టేస్ట్ అంటారా ఎక్సలెంట్గా ఉంది. దాంతోపాటు థమ్స్అప్ తాగుతూ అలా ఆ డేనైతే ఎంజాయ్ చేసామన్నమాట. మీరు కూడా ఇలా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి ఏమైనా మెమరీస్ ఉంటే కమెంట్స్లో మాతో షేర్ చేసుకోండి.
ఇంకా అలా హాలిడేస్ని ఎంజాయ్ చేసి ఎవరిళ్ళకి వాళ్ళైతే వెళ్ళిపోయాము.
ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks అండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ అండి.